హాయ్ గైస్, నేను మీ Raju, welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా డోన్ శనివారం గొర్రె సంతలో ఉన్నాం. ఈ గొర్రె సంతలో గొర్రె రేట్లు ఏ విధంగా ఉన్నాయో రైతులను తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని చివరి దాకా చూసి లైక్, షేర్, కామెంట్ చేస్తాం మనం చేస్తాం. ఏనా ఎవరు ఎవరివి ఎవరివన్నా కొట్టాలవి పెద్దపాయ కొట్టాలా అక్కడ అదే ఏం చెప్పినావన్నా? ఏం చెప్తివి?
నాను ఐదు వేల లాభానికి ఇస్తే పదహైదు వేలు లాభం నా అంటే వ్యాపారంగా.
ఆ కాలం పోయింది రెడ్డి సురేష్, ఓలే సురేష్, ఆ కాలం పంపిస్తేరా పంపిస్తే ఆ కాలం.
ఓ అన్నా ఎంత కొంటివి అన్నా? ఎన్ని కొంటివి?
ఇవి వచ్చేసి పదకొండు పొటేళ్ళు కొన్నాము.
పదకొండు పటేళ్ళు.
పదకొండులో ఆరు ఎత్తి పంపించినాం ఇప్పుడు ఆటోకి.
ఎంత ఎంత పడినా అన్న రేట్లు అప్పుడే?
ఈ మూడు వచ్చేసి నలభై ఐదు వేలు,
అవి మిగతావన్నీ మొత్తం పదకొండు కలిపి ఎంత పడే మొత్తానికి?
పదకొండు కలిపి లక్ష అరవై ఆరు వేలు పడినాయి.
లక్ష అరవై ఆరు వేలు. అంటే ఇప్పుడు రేట్ అప్పుడే మీకు ఎట్లా అనిపించింది?
ఆ ఈ సంతలో అయితే కొంచెం మాకు తెలిసినంత మాత్రకు సరసమే పడుతుంది. రేట్ అయితే సరసమే ఉన్నాయి, రేట్ అయితే సరసమే ఉన్నాయి.
పర్లే రేట్ అయితే.
నేను రైతులకి ఒకటే విజ్ఞప్తి, రైతులకు కానీ వ్యాపారస్తులకి ఒక చిన్న విన్నపం చెప్పాలనుకున్నా, మరి తప్పని అనుకోండి ఒప్పని అనుకోండి, కానీ నా చెప్పే చెప్పేస్తాను. రైతు సోదరులారా, కొనే వాళ్ళు కానీ అమ్మే వాళ్ళు కానీ గేట్ అవతల కొన్నారంటే,
గేట్ బయట.
గేట్ బయట కొన్నారంటే వాళ్ళ సెల్ నెంబర్ తీసుకోండి. అది దొంగ కావచ్చు, రైతుది కావచ్చు, వ్యాపారస్తుది కావచ్చు. మీరు సెల్ నెంబర్ ఎప్పుడైతే తీసుకున్నారంటే ఏడన్నా అమ్మినా కూడా అది దొంగదని బయట పడినా కూడా బయట కొన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ సెల్ నెంబర్ తీసుకోవాలా. అదే లోపల కొన్న వాళ్ళు అయితే సెల్ నెంబర్ అవసరం లేదు, వాళ్ళు రావదారం తీసుకుంటారు కాబట్టి సరిపోతుంది.
అదే గాయస్, ఇప్పుడు అన్న చెప్తున్నాడు ఏంటంటే ఎవరన్నా కొనుగోలు చేసేటోళ్ళు చాలా జాగ్రత్తగా కొనుగోలు చేయండి.
ఆ అలా
ఒకరి దగ్గర కొనుగోలు చేస్తుంటే వాళ్ళ సెల్ నెంబరు అన్ని దయచేసి తీసుకోండి అని అంటున్నాడు అన్నగాని ఛానలే పెరుగు నారా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకంటే సీనియర్ అన్న, రైతు గురించి అన్ని తెలిసినోడు కాబట్టి ఇప్పుడన్నా కొంచెం మేల్కొనండి. ఎందుకంటే చాలా మంది నష్టపోతున్నారు. లోపల వీడియోలు తీసుకుంటున్నాం అంటే మేము భయపడతాం కొంతమంది, ఎందుకంటే వాళ్ళు గుర్తు తెలియని దగ్గర వాళ్ళు గుర్తు తెలియని వ్యక్తి దగ్గర కొంటున్నారు.
మేము తీసే వీడియోలు వాళ్ళు
వాడు దొంగతనం చేసి అమ్మినే తెలియదు, దొరల దగ్గర తెచ్చింది అమ్మింది తెలియదు, ఎట్ట తెచ్చినా అమ్మేది తెలియదు మొత్తానికి అయితే.
అలా.
కాబట్టి ఎవరి దగ్గర కొనేటప్పుడు మీరు సెల్ నెంబర్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందిగా మనం చేసుకుంటున్నారు.
ఓకే,
అన్న ఇంకేమైనా చెప్ప చెప్పదలుచుకున్నావు ఏం చెప్తాను?
నమస్తే రైతన్న. నాది కూడా ఒక యూట్యూబ్ ఛానలే, పెరుగు నారాజు నా ఛానల్, పెరుగు నారాజు నా ఛానల్. నా ఛానల్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసి చేయాలని మనవి చేసుకుంటూ మన రాజు మీడియా ఛానల్ కూడా వస్తుంటుంది కాబట్టి ఆయన నాకన్నా సీనియరు, వయసులో చిన్నోడైనా నాకన్నా సీనియరు.
రైట్ అన్న.
నేను మొన్ననే స్టార్ట్ చేసిన, మమ్మల్ని కూడా కొంచెం ఆశ ఆదరించి అభిమానిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
అన్న ఏం చెప్తివి?
ఇరవై మూడు వేలు చెప్తే
జత ఇరవై మూడు వేలు చెప్తివి. ఏమైనా అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నాను, ఇరవై ఒకటి అడుగుతున్నారు.
ఇరవై ఒకటితో అడుగుతున్నారు. ఎంత తగ్గిద్దామని అప్పుడే లాస్ట్
ఇరవై రెండు రెండున్నర అయితే ఇవ్వాలని.
గిట్టుబాటు అయితే తగ్గించుకుంటావు ఇంకా అన్ని కొంటే కానీ ఇంకెవరు ఎవరు
నా పెండికలు
పెండకెళ్ళ ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తలే, తొంభై తొమ్మిది ఎనభై ఐదు డెబ్బై తొమ్మిది ఇరవై రెండు నలభై.
చెప్పు. పేరు?
కృష్ణమూర్తి
వ్యాపారమా రైతా?
వ్యాపారస్తుని.
మళ్ళీ వారం వారం వస్తుంటావా?
ఇవన్నీ ఆడ కొనుగోలు చేస్తావు?
కంబాలపాటలో కొన్ని రైతులు అయితే
రైతు కాడే ఉన్నావు కదా, రైతుల దగ్గరే కొను, బయట గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర కొనొద్దండి. అన్న ఏం చెప్తున్నా రేటు? రేట్ ఏం చెప్తివి?
పన్నెండు.
పన్నెండు వేలు చెప్తివి. ఎన్ని తెచ్చింటివి?
పదహైదు.
పదహైదు తెచ్చింటే ఎన్ని అమ్ముతివి?
తొమ్మిది మిగిలినాయి.
తొమ్మిది మిగిలిన. ఇంకా ఏం అడుగుతున్నారా?
ఆరు అమ్మినాం.
ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఏ రేటలో?
ఎనిమిది, తొమ్మిది,
ఎంతకిద్దాం లాస్ట్ నువ్వు?
పదిన్నర.
అదే అవి ఎంత అమ్ముతివి?
అవి పది, పదకొండు.
జత పదకొండు పన్నెండు అట్లా అమ్ముతివి. ఎవరన్నా వ్యాపారమా రైతా?
ఉంచాలా.
వ్యాపారమా రైతా?
రైతు.
ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా?
ఫోన్ నెంబర్ చెప్పు.
చెప్పు.
ఆరు మూడు సున్నా ఒకటి మూడు నాలుగు మరో నాలుగు ఎనిమిది రెండు ఆరు.
సరే, పేరన్నా?
మధు సుధాకర్.
మధుసుధాకర్. అంటే ఇంకా ఉండవా? ఇవేనా ఉండేది?
ఉండయి.
ఇంకా ఉండే బస్సు ఉన్నాయి. కావాలంటే ఫోన్ చేస్తే అయిపోయా.
కావాలంటే ఫోన్ చేస్తారు.
ఏనా ఏం చెప్పినా ఇవి జత? ఏం చెప్పినారు జత? పదహారు వేలు చెప్పి. చెప్తావా? మాట్లాడతావా? ఎంత చెప్తివి?
చెప్పు. పదహారు
పదహారు వేలు
పదహారు వేలు.
వేలు జత అడుగుతున్నారు.
ఏం అడుగుతున్నారా రేటు?
పదహైదు పదహైదు కడుతున్నారు.
ఏ రేటులో? ఎంతకిద్దాం లాస్ట్ నువ్వు?
పదహారుకి ఇస్తాం.
పదహారు కదా లాస్ట్ ఇస్తావు అన్నాడు.
పదిహేడు పదిహేడు వేలు చెప్పిన
పదహారు వేలు ఇస్తారు.
ఎవరు?
యాభై వ్యాపారమే.
వ్యాపారమా రైతా? వ్యాపారం. ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా? Phone number phone number
పట్టుకో. తొంభై ఏడు సున్నా నాలుగు మూడు ఆరులు రెండు ఆరు సున్నా ఆరు సున్నా
తొంభై ఏడు సున్నా నాలుగు మూడు ఆరులు రెండు ఆరు సున్నా ఆరు. పేరు?
బలరాముడు.
బలరాముడు. రైట్. ఎలా ఏం చెప్తున్నా? ఇరవై రెండు ఇరవై ఒకటి చెప్పినావు. ఏమన్నా అడుగుతున్నారా? ఏ రేట్లలో అడుగుతున్నారు అప్పుడే? పద్దెనిమిది పద్దెనిమిది వరకు అడుగుతా. ఎంతకి ఇద్దాం లాస్ట్ నువ్వు? పంతొమ్మిది కదా ఫైనల్ ఇద్దామని ఉన్నావు. ఏమైనా అమ్ముతావా లేదా? ఇట్లా ఉన్నాయి బాగానే సేల్ కావాలి ఈ వారం. ఫోన్ నెంబర్ చెప్తావా? ఫోన్ నెంబర్ చెప్తావా?
తొంభై ఐదు యాభై నలభై యాభై రెండు అరవై తొమ్మిది.
తొంభై ఐదు యాభై నలభై యాభై రెండు అరవై తొమ్మిది. పేరు?
వడ్డే తిమ్మప్ప, గుడిపాడు.
యావరు? వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
మళ్ళీ వారం వారం వస్తుంటావు కదా.
రేటు వచ్చేసి ఒకటి ఒకటి
జత ఎంత చెప్తుంది రేటు?
జత ఇరవై ఏడు వేలు చెప్పినాం.
జత ఇరవై ఏడు వేలు. అప్పుడు ఇచ్చే లాస్ట్ ఇరవై ఆరు వేలకైతే ఇస్తున్నారు.
లాస్ట్ ఇరవై ఆరు వేలు.
ఏమైనా అమ్ముతావా?
ఏ రెండు అమ్మినా
రెండు అమ్ముతావా? బాగా మేలు. ఈ వారం బాగానే సేల్ కావాలని వచ్చారైతే ఇంకా బాగా గిరాకు ఉంటుంది.
ఏడైంది కాలే.
ఎందుకంటే అప్పుడు ఇంకా మాంసం తింటారు కదా.
ఎందుకంటే ఈ వారం అడ్డి అడిగే ఉంది. ఏం మళ్ళా
రైతా వ్యాపారమా? రైతా వ్యాపారమా?
రైతే
రైతువేనా? ఎవరు?
ఈ సప్తగిరి.
ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు.
తొంభై నాలుగు తొంభై రెండు నలభై డెబ్బై పది.
తొంభై నాలుగు తొంభై రెండు నలభై డెబ్బై పది. పేరు?
వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర్లు. ఇంకా ఇవేనా ఉండవా
ఇంకోండి ఇంటికాండాయి.
అన్నా? ఏం చెప్తున్నా అవి? ఏం చెప్తివి? నలభై రెండు వేలు. ఎంత ఉంటుంది వయసు దానికి? రెండు సంవత్సరాలు. ఎన్ని పళ్ళు? నాలుగు పళ్ళతో ఉన్నాయా? ఎవరు? గుడిపాడు, పేపలు గుడిపాడు. ఫోన్ నెంబర్ రేపు గట్టిగా చెప్పిన పల్లె.
అరవై మూడు రెండు సున్నాలు ఒకటి మూడు తొమ్మిదిలు పదహైదు.
అరవై మూడు రెండు సున్నాలు ఒకటి మూడు తొమ్మిదిలు పదహైదు. పేరు?
నరసింహుడు.
నరసింహుడు. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. బాగా దిట్టంగా ఉన్నాయి. ఎంత ఎంత చెప్పినారు? పన్నెండు అన్ని అయితే. ఎవరు అవి? ఎంచుకోండి ఎంచుకోండి. ఏం చెప్పినారు రేటు ఇవి? పదహైదు వేలు. ఏం చెప్ ఏం చెప్తే రేటు?
ఇరవై ఎనిమిది వేలు చెప్పిన. ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిది వేలు. ఏమన్నా అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారు.
ఏ రేట్లలో అడుగుతున్నారు అప్పుడే?
ఇరవై రెండు, ఇరవై ఐదు,
ఇరవై రెండు అట్లా అడుగుతున్నారు. ఎంతకి ఇద్దాం లాస్ట్ నువ్వు?
ఇరవై ఐదు
ఇరవై ఐదుకి ఇస్తావు. ఏ ఏం నమ్ముతావా లేదా?
అమ్మిన.
అవి ఎంత అమ్ముతావో?
ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిది. ఏం నమ్ముతావి?
నాలుగు.
నాలుగు. ఎవరు?
గుడిపాడు.
చేపలు గుడిపాడు. వ్యాపారమేనా? ఫోన్ నెంబర్ రేపు
నాదే seven seven zero two eight two seven three two zero.
నిదానం చెప్పు, మళ్ళీ ఒక రేపు.
Seven seven G zero two eight two seven three two zero.
Seven seven zero two eight two seven three two zero. పేరు?
పేరు శివ.
ఇంకా ఉండవా?
ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉండవు. ఇంకా రారా, ఇంకా మళ్ళీ వచ్చి అడతలేరా?